నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. Y C P అధినేత జగన్ పార్టీకి కేవలం పదహారు నెలల్లోనే ఆంధ్రప్రదేశ్లో కొంత ఊపు కనిపిస్తుందని ఆ పార్టీ నేతలు అంచనా వేసుకుంటున్నారు. అందుకే ఇన్నాళ్లు బయటకు రాని వారు కూడా ఇప్పుడు వైసీపీకి వచ్చే క్రేజ్ ను చూసి తిరిగి యాక్టివ్ అవుతున్నారు. ఇప్పటి వరకు వచ్చే ఎన్నికల్లో తిరిగి అధికారం వస్తుందో రాదో అన్న అనుమానంతో ఇంటి గడప దాటని నేతలు కూడా నేడు బయటకు వచ్చి అధికార పార్టీపై విమర్శలు చేస్తున్నారు. జనం నాడి కొంత తెలియటంతో వారి మనస్సులు కూడా మారాయని అంటున్నారు. వైసీపీ అధికారం కోల్పోయిన పదిహేను నెలల నుంచి కనిపించని నేతలు కూడా నేడు బయటకు రావడంతో వైసీపీ ఇచ్చిన కార్యక్రమాలకు కూడా హాజరవుతూ వస్తున్నారు. ఇక అదే సమయంలో మీడియా సమావేశాలు కూడా పెట్టి అధికార పార్టీపై విమర్శలు చేస్తున్నారు. నిన్న మొన్నటి వరకు గుడివాడ అమర్నాథ్, పేర్ని నాని, జోగి రమేష్, ఆర్కే రోజా, విడదల రజని, బొత్స సత్యనారాయణ వంటి నేతలు మాత్రమే మీడియాలో అధికార పార్టీపై విమర్శలు చేయటానికి ముందు వరుసలో ఉండేవారు. కానీ దూరంగా ఉండే ధర్మాన ప్రసాదరావు వంటి నేతలు కూడా బయటకు వస్తున్నారంటే పార్టీకి కొంత హైప్ కనపడుతుందన్న భావన నేతల్లోనే వ్యక్తమవుతోంది. కేవలం పదహారు నెలల్లోనే వైసీపీ నేతలు ఇంత యాక్టివ్ అయితే రానున్న కాలంలో మరింతగా బయటకు వచ్చి ప్రజల్లోకి వెళ్తారన్న అంచనాలో కేంద్ర పార్టీ కార్యాలయం కూడా ఉంది అన్నది వాస్తవం. ముఖ్యంగా జగన్ పర్యటనలకు జనం నుంచి మంచి స్పందన రావటంతో పాటు కేడర్ కూడా భయం లేకుండా వచ్చి పాల్గొనటంతో ఈ మార్పునకు కారణమని అంటున్నారు. అనేక అంశాలు వైసీపీకి ప్లస్ గా మారాయన్న లెక్కలు వేసుకుంటున్నారు. ప్రధానంగా గుంటూరు మిర్చి రైతులు, పొదిలి పొగాకు రైతులు, బంగారుపాళ్యంలో చిత్తూరు మామిడి రైతుల కోసం వెళ్లిన పర్యటనతో పాటు పల్నాడు పర్యటన, తాజాగా ఉత్తరాంధ్ర పర్యటన కూడా సక్సెస్ కావడంతో ఒక్కొక్కరిగా నేతలు బయటకు వస్తున్నారు. దీంతో పాటు మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ అంశంతో పాటు కల్తీ మద్యం ఘటన కూడా తమకు అనుకూలంగా మారుతుందని అంచనా వేసుకుని మరీ నేతలు బయటకు వస్తున్నారని వైసీపీ కీలక నేత ఒకరు చెప్పారు. మొత్తం మీద రానున్న రోజుల్లో వైసీపీ నేతలు ఇక జనం బాట పట్టే అవకాశాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి.